హలో అండి, welcome to Haseena creative channel. ఈరోజు స్కూల్ నుండి వస్తూనే తడుచుకుంటూ వచ్చానండి. వర్షం పడుతూ ఉంది కదా, చాలా చల్లగా అనిపిస్తుందండి. సో కాబట్టి వేడి వేడిగా పకోడీ వేసుకొని తిందామని అనిపించిందండి. అందుకని నేను శనగపిండి, ఆనియన్స్ కట్ చేసుకొని పకోడా వేసుకుంటున్నాను. బయటికి వెళ్ళి పాల ప్యాకెట్ తెద్దామంటే వర్షం వస్తుందండి, అందుకే పాల ప్యాకెట్ తెచ్చుకోలేదు. ఓన్లీ పకోడీతో సరిపెట్టేసుకున్నాను. మీరు కూడా ఈ చల్లటి వాతావరణానికి ఏం చేసుకున్నారు ఫ్రెండ్స్? బయట చల్లగా వర్షం, గాలి, వేడి వేడిగా పకోడీ తింటే భలే కాంబినేషన్ కదండి, బాగుంటుంది కదా. మా వారైతే క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. తినండి అంటే ఒకటి నోట్లో పెట్టుకొని సూపర్ అన్నారు.
బాగుంది, తినొచ్చు.